కళ్యాణదుర్గం పట్టణం పట్టణానికి చెందిన బోయ శ్రీనివాసులకు, బోయ శ్రావ శ్రావణికి మూడు సంవత్సరాల కిందట వివాహం జరిగింది. వివాహ సమయంలో శ్రావణి తల్లిదండ్రులు శ్రీనివాసులకి ఆ, పన్నెండు తులాల బంగారం ఇచ్చి ఘనంగా పెళ్లి చేసినారు. పది లక్షలు ఖర్చు పెట్టి వారిద్దరికీ ఒక ఆడబిడ్డ కూడా సంతానం కలిగింది. తదుపరి శ్రీనివాసులు పదే పదే శ్రావణిని అదనపు కట్నం కోసం వేధించడం, అలాగే అనుమానించడం మొదలుపెట్టినాడు. ఈ క్రమంలో పలు దఫాలుగా అమ్మాయి తల్లిదండ్రులు శ్రీనివాసులకు అదనపు కట్నంగా కూడా ఏడు లక్షల రూపాయల దాకా ఇచ్చినట్లు తెలుపుకుంటున్నారు. ఈ క్రమంలో అనేక సార్లు పెద్ద మనుషులు కూడా పంచాయతీ చేయడం జరిగింది. ఆరు నెలలప్పుడు కూడా పంచాయతీ చేసి పెద్ద మనుషులు వాళ్ళని సర్దుబాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయి ఇప్పుడు మూడు నెలలు గర్భవతిగా ఉంది. ఈ క్రమంలో ఈ నెల ఆరవ తారీఖున మళ్ళీ శ్రీనివాసులు, ఆమె తల్లిదండ్రులు, శ్రీనివాసులు అతని తల్లిదండ్రులు శ్రావణిని తిట్టడం, కొట్టడం జరిగింది. అంతేకాకుండా శ్రావణి తండ్రి ఆ, వెళ్ళి ఉంటే అతన్ని కూడా కొట్టడం జరిగింది. దాని మీద కేసు ఇవ్వటం జరిగింది. దాన్ని పదకొండవ తారీఖున, ఆగస్టు నెల పదకొండవ తారీఖున కేసు రిజిస్టర్ చేసినాం. అది దర్యాప్తులో ఉంది. ఈ క్రమంలో శ్రావణిని ఆ- ఆమె తండ్రి అతని ఇంట్లోకి తీసుకుపోవడం జరిగింది. ఒక వారం పది రోజుల నుంచి శ్రావణి అమ్మగారి ఇంట్లోనే ఉంటూ నిన్న సూసైడ్ చేసుకోవడం జరిగింది. తల్లిదండ్రులు ఇంకా మిగతా బంధువులంతా కూడా శ్రావణి భర్త, ఆమె అతని తల్లిదండ్రులు పెట్టిన హరాస్మెంట్ వల్లనే, అదనపు కట్నం కోసం వేధించడం వల్లనే మరణించింది, సూసైడ్ చేసుకుందని తెలియ తెలియజేసినారు. ఎంఆర్ఓతో ఇంక్వెస్ట్ చేస్తున్నాం. గారి ఆదేశాల మేరకు ఈ కేసు దర్యాప్తును ఆ, కళ్యాణదుర్గం డిఎస్పీ అయిన నేనే తీసుకుంటున్నాను. ఈ కేసు పూర్వపరాలు విచారించి నిందితుల మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. మా వారి వైపు నుంచి కూడా ఏదైనా ల్యాప్సెస్ ఉంటే వాటి మీద కూడా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటాం.